హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ తెలుగు పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు, వార్తలు మనం చదువుకుందాం. ముందుగా ఈనాడు పేపర్. సో చూడొచ్చు, చిత్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు, పంట రుణమాఫీకి ఇదే ప్రాతిపదిక, బంగారంపై అప్పులకు పథకం వర్తించదు. చూడొచ్చు, మూడు నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు, దీని తర్వాతే రూపాయలు నాలుగు వేల పింఛన్పై దృష్టి, కాంగ్రెస్ టికెట్పై గెలిచిన వారికే మంత్రివర్గంలో చోటు, రుణాల రీస్ట్రక్చర్స్తో వడ్డీ భారం తగ్గించుకుంటాం, ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతు రుణమాఫీ మార్గదర్శకాలను మూడు నాలుగు రోజుల్లో విడుదల చేస్తామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా ఒక్కో కుటుంబానికి గరిష్టంగా రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ అమలు చేస్తామని, బంగారు తాకట్టు రుణాలు దీని పరిధిలోకి రావని స్పష్టం చేశారు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ ఎస్ఎల్బిసి మార్గదర్శకాల ప్రకారం తీసుకున్న పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయన్నారు. అదేవిధంగా మంత్రివర్గ మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్షుడి నియా నియామకంపై పార్టీ పెద్దలతో చర్చించడానికి గత ఐదు రోజులుగా ఢిల్లీలో ఉన్న సీఎం శుక్రవారం తన అధికార నివాసంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. వారి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. రుణమాఫీకి రేషన్ కార్డు ఆధారంగా కుటుంబ నిర్ధారణ చేస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. పట్టాదారు పాస్ పట్టాదారు పాస్ పుస్తకాల ఆధారంగా పంట రుణ పంట రుణాలను లెక్కిస్తామని చెప్పారు. ఒకే కుటుంబంలో మూడు నాలుగు రుణాలు కలిపి ఎంత ఎక్కువగా ఉన్నా గరిష్టంగా రూపాయలు రెండు లక్షల వరకే మాఫీ వర్తిస్తుందన్నారు. రూపాయలు రెండు లక్షల మేర తీసుకున్న రుణాలు రూపాయలు ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు ఉండవచ్చని ఆయన అంచనాగా తెలిపారు. మనం చూడొచ్చు, ఈ మధ్యకాలంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి చాలామంది ఎమ్మెల్యేలు వెళ్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్లోకి చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య మనం చిత్రంలో చూడొచ్చు. ఇక్కడ చిత్రంలో చూడొచ్చు, సీఎం రేవంత్ రెడ్డితో కలిసి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గేకు పుష్పగుచ్చం అందిస్తున్న ఎమ్మెల్యే కాలె యాదయ్య చిత్రంలో సంపత్ కుమార్, దీపాదాస్ మున్షి చూడొచ్చు. అదేవిధంగా ఇంకా ముఖ్యం మళ్ళొక ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. మరి ఎందుకు ఏంటి, ప్రభుత్వం ఎన్ని రకాల సూచనలు చేస్తున్నా కానీ మనం కొంతవరకు పాటించడం లేదు. అవి ఈవెన్ మోటార్ సైకిల్ మీద ముగ్గురు నలుగురు వెళ్తూ హెల్మెట్ లేకుండా రోడ్ యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారు. అదేవిధంగా ఓవర్ స్పీడ్తోని వెహికల్స్ చూడండి, మన చిత్రంలో చూడొచ్చు. ఎంత బాధాకరమైన విషయం అంటే చూడండి, చూడొచ్చు మనం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్, రంగారెడ్డి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. షా షాద్నగర్లోని సౌత్ గ్రాస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో శుక్రవారం జరిగిన పేలుడు పదార్థాలు ఐదుగురు కార్మికులు అక్కడికక్కడ మృతి చెందారు. పదమూడు మందికి గాయాలయ్యాయి. సో చూడొచ్చు, మెదక్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం, ఐదుగురు మృతి. ఇందాక మనం చెప్తున్నట్టు ఈ మధ్యకాలంలో చాలా భయంకరమైన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇంకో ఇంకొక న్యూస్ చూడొచ్చు. వీడుతున్న చిక్కుముడులు, ఏకకాలంలో ప్రాంతీయ రింగ్ రోడ్డు నిర్మాణం, కేంద్రం ప్రతిపాదన, రాష్ట్ర ప్రభుత్వం సుముఖత. త్వరలో దక్షిణ భాగానికి జాతీయ రహదారి హోదా, భూసేకరణ వేగవంతానికి అధికారుల కసరత్తు. వచ్చే వారం వచ్చే వారంలో కొలిక్కి మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్షుని ఎంపిక వ్యవహారంపై కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు. మనం చూడొచ్చు, మంత్రివర్గ విస్తరణ, పిసిసి నూతన అధ్యక్షుడి ఎంపికపై ఢిల్లీలో కాంగ్రెస్ అధిష్టానం కసరత్తు చేస్తుంది. వచ్చే వారంలో తుది నిర్ణయానికి రావచ్చని తెలుస్తుంది. డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ విషయంలో కూడా నిర్ణయం తీసుకోవచ్చని పార్టీ వర్గాల సమాచారం. గురువారం రాత్రి పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వద్ద జరిగిన సమావేశంలో మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్షుడు, డిప్యూటీ చీ డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ల ఎంపిక, కార్పొరేషన్ చైర్మన్ నియామకం, ఇతర పార్టీల నుంచి వచ్చే ఎమ్మెల్యేలను చేర్చుకోవడం, ఇలా అన్ని అంశాల గురించి కూలంకషంగా చర్చించినట్టు తెలిసింది. శుక్రవారం రాహుల్ గాంధీని కలిసేందుకు నేతలు సమయం కోరినా పార్లమెంటు సమావేశాల దృష్ట్యా సోమవారం వరకు వీలు కాకపోవడం ఉండొచ్చని సమాచారం అందినట్టు తెలుస్తుంది. ఇంకో చూడొచ్చు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన పార్టీ ఎమ్మెల్యేలతో అందరితో ఒక సమావేశం నిర్వహించినట్లు మనం వార్తలు చూస్తున్నాము. ఒకరు పోతే పది మందిని తీర్చి దిద్దుకుందాం.
పార్టీ మారిన నాయకుల గురించి ఆలోచించొద్దు, రెట్టించిన ఉత్సాహంతో పనిచేద్దాం, శ్రేణులకు భారాస అధినేత కేసీఆర్. చూడొచ్చు, పార్టీ మారిన నాయకుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని, ఒకరు పోతే పది మంది నాయకులను పార్టీ తీర్చి దిద్దుకుంటుందని భారాస అధినేత కేసీఆర్ పునరుద్ఘాటించారు. తెలంగాణ ఆత్మను అర్థం చేసుకుంటూ సమస్యల లోతును పట్టించుకుని పట్టించుకొని పరిష్కరించే సత్తా కేవలం భారాసకి మాత్రమే ఉందని ఆయన అన్నారు. సమైక్యవాదులతో కలబడి నిలబడి అత్యంత కష్టతరమైన తెలంగాణను సాధించిన భారాస శ్రేణులకి ప్రస్తుత పరిస్థితులు ఒక లెక్కనే కాదని భరోసా ఇచ్చారు. ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో శుక్రవారం కోరుట్ల, జగిత్యాల, నిజామాబాద్ నియోజకవర్గాల నేతల కార్యకర్తలతో ఆయన సమావేశమై వారికి ధైర్యాన్ని చేకూర్చారు. ఇంకోటి మన క్రికెట్ మ్యాచ్ గురించి చూడొచ్చు. మన ఇండియా క్రికెట్ టీము సో ఫైనల్కి వచ్చింది చూడొచ్చు. కోట్ల ఆశలు ప్రపంచ కప్పు పైనే. టీ ట్వంటీ ప్రపంచ కప్పు ఫైనల్లో మన భారతదేశ క్రికెట్ టీం. సో మనం ఒక గొప్పగా చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అతి చూడొచ్చు. అప్పుడెప్పుడు రెండు వేల ఏడులో మొట్టమొదటి టీ ట్వంటీ ప్రపంచ కప్ అంచనాలే లేకుండా బరిలో దిగిన యువ భారత్ అద్భుతమైన ఆట తీరుతో విజేతగా నిలిచి చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత ఏడు పొట్టి కప్పులు అంటే చిన్న కప్పులు జరిగాయి. కానీ టీమిండియాకు నిరాశ మిగిలింది నిరాశ మిగిలింది. ఆ ఐసీసీ టైటిల్ల కరువును తీర్చుకునేందుకు భారత్ ఇప్పుడు మంచి అవకాశం. ఈసారి పొట్టి కప్పులో ఓటమన్నదే లేకుండా అప్రతిహతంగా అజేయంగా సాగుతున్న రోహిత్ సేన ప్రపంచ కప్ చరిత్రలో తొలిసారి ఫైనల్ ఆడబోతున్న దక్షిణాఫ్రికాను శనివారం ఢీకొడుతుంది. కోట్లాది భారత అభిమానులు కోరిక తీరడానికి జట్టు వేయాల్సింది ఇంకొక అడిగే. పద మన టీమిండియా కప్పు పట్టేద్దాం. ఈరోజు శనివారం రోజు ఆ మ్యాచ్ జరుగుతుంది అంగరంగ వైభవంగా. చాలా కొన్ని లక్షల మంది ఉద్యోగాలు కూడా లీవ్ పెట్టేసుకొని ఈ మ్యాచ్ చూస్తూ ఉంటారు. సో చూద్దాం. All the best India. చూడొచ్చు. ఇంకో న్యూస్, జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు డిఎస్సి పరి పరీక్షలు సబ్జెక్టుల వారీగా తేదీలను విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. నాలుగు వందల ముప్పై ఐదు సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీ జూలై పదకొండు వరకు దరఖాస్తుల స్వీకరణ. వైద్య వైద్యారోగ్య శాఖ సేవల నియామక బోర్డు ప్రకటన.
చూడొచ్చు, పార్లమెంట్లో హోరాహోరీగా మాటల యుద్ధం జరుగుతుంది. అందరూ చూడొచ్చు. ఈ మధ్యకాలంలో నీట్ మెడిసిన్ సో అనేక అవతవకలకు పాల్పడుతున్నారు. ఎక్కడ ఏ విధంగా చూస్తున్నారో వాళ్ళు విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. దానిపై ఆ నీటిపై చర్చకు విపక్షాల పట్టు దద్దరిల్లిన ఉభయ సభలు చూడొచ్చు మనం. ఒక ఇంకొక న్యూస్ చూస్తున్నాం మనము. ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో కుప్పకూలిన టెర్మినల్ వన్ పై కప్పు. దేశ రాజధాని నగరంలో వర్ష బీభత్సం. ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల ఇరవై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం. విమానాశ్రయ పైకప్పు కూలి ఒకరు మృతి. విద్యుద్ఘాతం నీట మునిగి నలుగురు మృతి. చూడొచ్చు. ఈరోజు ఒక గ్రాండ్ ఓపెనింగ్ ఉంది. ఆల్వాల్ అత్తాపూర్ నగర్ గతంలో ఎన్నడూ చూడనటువంటి డిజైన్లతో సో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక ఓపెనింగ్ ఉంది మనకు. భట్టి విక్రమార్క చూడొచ్చు. ఇప్పుడు మనం హెడ్లైన్ చూస్తున్న కుటుంబానికి రూపాయలు రెండు లక్షలు. సో ఇంకో ఇది కూడా చూడొచ్చు. ఒకరు పోతే పది మందికి తీర్చిదిద్దాం మన కేసీఆర్. సో ఇప్పుడు చూడొచ్చు, పార్టీ శ్రేణులతో ముఖ్యమైన సమావేశం నిర్వహించి వారికి ధైర్యాన్ని చెప్తున్నారు. ఎట్టి బస్సులో బీఆర్ఎస్ పార్టీని వీడొద్దు అని చెప్పి వాళ్ళకు ధైర్యం చెప్తున్నారు. విరామం ఇస్తూ ఒక్కొక్కరిని చేర్చుకుంటూ చేరికలపై కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానం ఇది. జూలైలో మరికొందరు ఎమ్మెల్యేలు అధికార పార్టీ గూటికి వస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. వచ్చిన వారిని అడ్డుకోవద్దని సీనియర్లకు అధిష్టానం. చూడొచ్చు. ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు మనము ఇప్పటివరకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్ చూసాము, సారీ ఈనాడు చూసాము. సో ఇప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం మనం. చూడొచ్చు, ఆంధ్రజ్యోతి పేపర్ చూడొచ్చు. తెలుగు రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు విస్తరిస్తూ అత్యాధునిక వైద్యం అందిస్తున్న మల్టీనేషనల్ హాస్పిటల్ మెడికవర్ ఇలా ఓపెనింగ్ ఉందట. సో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ సారీ తెలంగాణ రాష్ట్ర వైద్య శాఖ మినిస్టర్ శ్రీ దామోదర రాజనరసింహ గారు. సో ఓపెనింగ్కు మీ వివిధ మంత్రులు అటెండ్ అవుతున్నారు, చూడ చూడొచ్చు. ఇప్పుడే మనం చెప్పుకున్నాము క్రికెట్ మ్యాచ్. ప్రపంచ కప్లో మన ఇండియా ఫైనల్కి వచ్చింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు, ప్రపంచ కప్ మనమే కొట్టాలి అంటూ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. రాత్రి ఎనిమిది గంటల నుండి స్టార్ స్పోర్ట్లో హాట్ హాట్ స్టార్లో కూడా మనం చూడొచ్చు. సో మనం చూద్దాం. జోరు మీదున్న భారత్ తొలి కప్పు వేటలో దక్షిణాఫ్రికా, కానీ మనమే గెలుస్తున్నాము. So all the best India. ముందు మనము అన్న అందరికీ విషయం చెప్తాము, చాలా బాగా ఆడాలి, ఎట్టి పరిస్థితిలో ఓడిపోవడానికి వీల్లేదు. సో ఇంకొక నువ్వు చూడొచ్చు, మళ్ళీ మరి ఒకసారి చూడొచ్చు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు. సో మనం ఈ మధ్యలో చూస్తున్నాము, కొత్తగా పార్టీ వచ్చిన వారికి మంత్రి పదవులు ఇస్తున్నారని ఇదివరకు ఉన్న పార్టీలో ఉన్న సీనియర్లు అలకబూనుతున్నారు. సో ఆ విధంగా వారికి ధైర్యం చెప్పడానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు, పార్టీ బీఫామ్ పై గెలిచిన వారికే చోటు, పిసిసి చీఫ్ నియామకం విస్తరణ ఒకేసారి, మూడు నాలుగు రోజుల్లో రుణమాఫీ మార్గదర్శకాలు, అసెంబ్లీ తర్వాతే రైతు బంధు, పింఛన్ల పెంపు, మళ్ళీ సీఎం అవుతానని కేసీఆర్ కలలు, అందుకే విద్యుత్ కమిషన్పై ఆ విమర్శలు, ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా సీఎం రేవంత్ రెడ్డి మాటామంతి. చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాలయాదయ. ఈ మధ్య చూస్తున్నాం, గ్యాస్ పరిశ్రమలో పేలుడు సంభవించింది, ఐదుగురు దుర్మరణం పాలైనని తెలుస్తుంది. విలీనం దాకా చేరికలు, ఇరవై ఆరు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరగానే బీఆర్ఎస్పీ విలీనం. గతంలో కేసీఆర్ అమలు చేసిన వ్యూహమే బీజేపీకి ఛాన్స్ లేకుండా కాంగ్రెస్ కార్యాచరణ అధిష్టాన్ని ఒప్పించిన సీఎం రేవంత్ రెడ్డి. చూడొచ్చు చూడొచ్చు. నీటిపై దద్దరిల్లిన పార్లమెంటు, సమగ్ర చర్చకు విపక్షాల డిమాండ్, నిరాకరించిన అధిష్టానం. సో మనం చూడొచ్చు ఇక్కడ రాజ్యసభలో కళ్ళు తిరిగి పడిపోయిన కాంగ్రెస్ మహిళా ఎంపీ పూలోదేవి నేతం. మనం న్యూస్ చూడొచ్చు. నీటి పరీక్షల్లో అవకతవకలపై పార్లమెంటు ఉభయ సభలు శుక్రవారం దద్దరిల్లాయి. నీటిపై సమగ్ర చర్చను చేపట్టాలన్న తమ డిమాండును అధికార పక్షం అధిక అంగీకరించకపోవడంతో ప్రతిపక్ష ఎంపీలు నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై తొలుత చర్చిద్దామని, ఆ సందర్భంగా నీటిపైన చర్చ జరగవచ్చని జరగవచ్చన్న ప్రభుత్వ సూచనను విపక్షాలు అంగీకరించలేదు. దీంతో ఉభయ సభల్లో ప్రతిష్టంభన నెలకొంది. ఫలితంగా పలుమార్లు వాయిదా పడ్డాయి. ఉదయం లోక్సభ సమావేశం కాగానే నీటితో పాటు ఇతర పరీక్షల ప్రశ్నాపత్రాలు లీకైన ఘటనలపై చర్చను కోరుతూ కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఇతర ఇతర కార్యకలాపాలను రద్దు చేసి పేపర్ లీకేజీలపై చర్చను చేపడదామని విపక్ష ఎంపీలు డిమాండ్ చేశారు. దీనిపై స్పీకర్ ఓం బిర్లా స్పందిస్తూ ఇటీవల దివంగతులైన పదమూడు మంది మాజీ ఎంపీలకు తొలుత నివాళి అర్పిద్దామని, నివాళి ముగియగానే విపక్ష ఎంపీలు మళ్లీ తమ డిమాండ్ను కొనసాగించారు. నీట్ చాలా ముఖ్యమైన అంశమని, దానిపై చర్చ అవసరమని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పేర్కొన్నారు. అయితే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరపాలని ఇప్పటికే నిర్ణయించామని, ఆ చర్చలో అన్ని అంశాలను లే లేవనెత్తవచ్చని, తగిన సమయం ఇస్తామని స్పీకర్ చెప్పారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చకు ముందే మరో అంశంపై చర్చిద్దామని విపక్షం కోరటం గతంలో ఎన్నడూ జరగలేదని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి రిజిజు అన్నారు. సభలో ప్రతిష్టంభన నేపథ్యంలో స్పీకర్ సభను సోమవారానికి వాయిదా వేశారు. రాష్ట్ర సభలో ఇటువంటి గందరగోళం నెలకొంది. రాష్ట్రపతి ప్రసంగంపై చర్చను పక్కన పెట్టి ముందుగా నీటిపై చర్చిద్దామని విపక్షాలు డిమాండ్ చేశాయి. విపక్ష నేత ఖర్గే వెల్లోకి రావడం తనను తీవ్రంగా బాధించిందని ధన్ఖడ్ పేర్కొన్నారు. కాగా నిరసన సందర్భంగా కాంగ్రెస్ ఎంపీ పూలందేవి కళ్ళు తిరిగి పడిపోయారు. ఆమెను ఢిల్లీలోని రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. తమిళనాడు అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం. నీట్ నుంచి మినహా ఇవ్వండి, నీట్ నుంచి మినహాయింపు ఇవ్వండి. చెన్నై గ్రామీణ విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసేలా దీన్ని ఉన్న నీట్ పరీక్ష నుంచి రాష్ట్రానికి మినహాయింపు ఇవ్వాలని కోరుతూ తమిళనాడు అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించింది. అంతేగాక ఆ పరీక్షను రద్దు చేయాలని కూడా డిమాండ్ చేసింది. ఈ పరీక్ష నుంచి రాష్ట్రాన్ని మినహాయించాలని కోరుతూ గతంలో శాసనసభ ఆమోదించింది. చూడొచ్చు. ఇంకో న్యూస్, అజిత్ వర్గం ఎమ్మెల్యేలు తిరిగి పవార్ గూటికి. ఈ మధ్యలో చూస్తున్నాం, ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీకి, ఇంకో పార్టీ నుంచి ఇంకో పార్టీకి, ఎక్కడ అవకాశం, ఎక్కడ అన్ని రకాల వాళ్ళకు అనుగుణంగా ఉంటే అక్కడికి వెళ్ళడం, ఇది ఎంతవరకు సబబో మనం చూస్తూ ఉండాలి. ఇంకో న్యూస్, హేమంత్ సోరెన్కు బెయిల్. అగ్రకులాల వారి చేతిలో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ దేశ సంపద, ప్రపంచ అసమానత ల్యాబ్ నివేదిక వెల్లడి. భారత్లో భారత్లో ప్రమాదంలో మత స్వేచ్ఛ, అమెరికా, ఇది ఒక న్యూస్ చూడొచ్చు. ఢిల్లీ మద్యం కేసులో వినోద్ చౌహాన్ పై ఛార్జిషీటు చూడొచ్చు. ఢిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో మరో నిందితుడు వినోద్ చౌహాన్ పై శుక్రవారం ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఎంఎంఎల్ఎఫ్ కేసులో ప్రత్యేక కోర్టులో ఇంతవరకు దాఖలు చేసిన అభియోగ పత్రాల్లో తొమ్మిది తొమ్మిదోది కావడం గమనార్హం. ఈ కేసులో చౌహాన్ పద్దెనిమిదవ నిందితుడిగా ఉన్నాడు. దర్యాప్తులో భాగంగా ఆయనను మే నెలలో ఈడీ అరెస్ట్ చేసింది. ఈ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసిన సందర్భంగా ఈడీ సమర్పించిన అధికారిక పత్రాల్లో చౌహాన్ పేరును ప్రస్తావించింది. కె కవిత వద్ద పనిచేసే సిబ్బంది ఒకరు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం అభిషేక్ బోయినపల్లి సూచనల మేరకు దినేష్ అరోరా కార్యాలయం నుంచి ఆయన రెండు పెద్ద బ్యాగుల్లో నగదు తీసుకువచ్చాడని, ఆ బ్యాగులు వినోద్ చౌహాన్ ఇచ్చాడని ఈడీ వర్గాల్లో ఈడీ ఆ పత్రాల్లో పేర్కొంది. ఈ సొమ్మును చౌహాన్ హవాలా మార్గంలో గోవాలో ఆఫ్ ఎన్నికల ప్రచారం కోసం పంపించాడని ఈడీ ఆరోపించింది.
మమతపై గవర్నర్ పరువు నష్టం దావా, ఇది చూడొచ్చు. ఈ బైడెన్ మాకొద్దు, ఇదో న్యూస్ చూస్తున్నాం మనము, చూడొచ్చు. సో ఇంకొక న్యూస్ చూద్దాం ఇక్కడ. మార్పు మిథ్య, మోదీయే సత్యం, చిదంబరం. కుల నిర్మూలనకు లోహియా మార్గం, కొత్త నేర చట్టాలతో న్యాయ సంక్షోభం చూడొచ్చు. ఏబీవీపీ కలెక్టరేట్ ముట్టడి, నామినేటెడ్ పై కాంగ్రెస్ నేతల నజర్. కేంద్ర మంత్రిని కలిసిన ఎంపీ అరవింద్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం ఢిల్లీలో ఎంపీ అరవింద్ మర్యాదపూర్వకం కలిశారు. నిజామాబాద్ నియోజకవర్గ పార్లమెంటు సమస్యలపై ఆమెకు వివరించారు. ఈ సందర్భంగా రెండోసారి పదవీ బాధ్యతలు స్వీకరించిన అరవింద్కు మంత్రి నిర్మలా సీతారామన్ అభినందన తెలియజేశారు. ఎంపీటీసీ జెడ్పీటీసీల పదవీ కాలం మరో ఆరు రోజులే చూడొచ్చు. ఈ మధ్యకాలంతో ఎలక్షన్స్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒక ఎలక్షన్స్ వస్తూ బిజీ బిజీ పాలిటిక్స్ నడుస్తున్నవి. ప్రత్యేక అధికార నియామకం కోసం ఏర్పాటు చేస్తున్న అధికారులు. మండల పరిషత్, జిల్లా పరిషత్ సభ్యుల పదవీకాలం మరో ఆరు రోజుల్లో పూర్తి కానుంది. సభ్యుల ప్రమాణ స్వీకారం చేసిన తేదీని బట్టి జూలై నాలుగవ తేదీతో ముగియనుంది. వీరి స్థానంలో ప్రత్యేక అధికారులను నియమించి కార్యక్రమాలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీల సభ్యుల పదవీకాలం పూర్తవుతుండటంతో పాలనాపరమైన చర్యలు చేపట్టేందుకు సిద్ధమవుతున్నారు. చూడొచ్చు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడమే లక్ష్యం. చూడొచ్చు. ఈ మధ్యలో సో కొత్త మూవీ రిలీజ్ అయింది ప్రభాస్ది, కల్కి. సో ఎలా ఉందో ప్రజలు చూసి చెప్పాలి. ఈ మధ్యకాలం కొన్ని కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి వాళ్ళు ఫిల్మ్ ఫిల్మ్ తీస్తున్నారు. అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయండి, ఆర్డీఓకు వినతిపత్రం అందజేస్తున్న చీపూరు ప్రజలు చూడొచ్చు. చూపు లేకున్నా గురి తప్పలేదు, ట్రిపుల్ IT విజేత. ఘనంగా పివి నరసింహారావు జయంతి వేడుకలు.
చూడొచ్చు. సో వివిధ జిల్లాల్లో జరుగుతున్నా కూడా మనము టెక్స్టైల్ పార్కు అడ్డంకులు దాటేనా, ఐదు లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా ఇరవై రెండు కంపెనీలతో అప్పటి సర్కారు ఒప్పందాలు. సో మళ్ళీ మనము వరంగల్ సమీపంలో కాకతీయ మెగా టెక్స్టైల్ ఏర్పాటు చేయడం కోసం కేటాయించిన అది. నేడు వరంగల్లో రేవంత్ పర్యటన, మెడికవర్ ఆసుపత్రి ప్రారంభోత్సవం. మనం ఇంత ఇది ఇదివరకే చెప్పుకున్నాము, హాస్పిటల్లో ప్రారంభోత్సవానికి వాళ్ళు వెళ్తున్నారు. మేడి.